నువ్వు నీతి లేని వాడవని నీకు దేవుడు నీతి కలిగిన భార్యనిచ్చారా రే? నీలో నీతి లేకున్నా, నీలో పరిశుద్ధత లేకున్నా, నీలో అపవిత్రత ఉన్నా నీకు నీతి కలిగిన భార్యనిచ్చాడు. ఎలా మీకు మోసం అన్యాయం చేయగలుగుతున్నావురా? నిజంగా నీలో మానవత్వం అనేది ఉంటే ఈ ఉపదేశము ద్వారా నీ బతుకు మార్చుకో. లేదా నిప్పుతో చెలగాటమాడుతున్నావు. నిప్పులు ఒడిలో పోసుకుంటే కాలిపోతావు బేట. నిప్పుల మీద అడుగులేస్తే పతనమైపోతావు. అలాగునే తన పొరుగు వాని భార్యను కూడువాడు సర్వనాశనమై పీసులు పీసులు అయిపోతావు. ఆ గతి పట్టకముందే బతుకు మార్చుకో, జీవితాన్ని మార్చుకో. గతం గతగా జరిగిపోయింది. ఇక నుంచైనా ఈ వర్తమానము ద్వారా యేసుక్రీస్తు ప్రభులో నువ్వు ఒక నూతన సృష్టిగా చేయబడదువుగాక. కొట్టు చప్పట్లు గట్టిగా యేసయ్యకి.